Hello friends, welcome to my channel Mashallaha vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్న ఇడ్లీ అండి. వెయిట్ని కంట్రోల్లో ఉంచుకోవాలనుకున్నా లేదా డయాబెటిక్స్ని కంట్రోల్లో ఉంచాలనుకున్నా ఇలా హెల్తీగా జొన్న ఇడ్లీలు చేయండి. జొన్నలతో చేసిన ఇడ్లీని తినడం, జొన్నలతో చేసిన వాటిని తినడం వల్ల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా ఇప్పుడు మనం ఒక గ్లాస్ మినపప్పుని తీసుకుందాము. మనం మినపప్పుని ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్ తోటి జొన్నలని కూడా తీసుకోవాలి. పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. నేనైతే కనుక ఇప్పుడు ఒక గ్లాసు మినపగుళ్ళని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని కడిగి నానబెట్టుకోవాలి ఎనిమిది గంటల సేపు. ఇప్పుడు వేరే దాంట్లోకి జొన్నలు, నేను ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళని తీసుకున్నానో అదే గ్లాస్ తోటి జొన్నలను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ మినపగుళ్ళకి రెండు గ్లాసుల జొన్నలు. జొన్నల్ని మినపగుళ్ళని విడివిడిగా నానబెట్టుకోవాలి. జొన్నల్లో ఏదైనా ఇసుక కానీ ధూళి కానీ ఏమైనా ఉంటే పోతాయి కాబట్టి మనం ఒకటికి వాటర్ మొత్తం కూడా తెల్లగా వచ్చేంత వరకు ఈ జొన్నల్ని మనం నీట్గా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇవి మనకి ఎంత బాగా నానితే జొన్నలు అనేవి మనకి అంత తొందరగా మెదుగుతాయి, గ్రైండర్లో వేసినా లేదా మిక్సీలో వేసినప్పుడు కానీ. ఇక్కడ చూడండి, నాకైతే కనుక మినపగుళ్ళను నానబెట్టుకున్నాను. ఈ మినపగుళ్ళను కూడా నేను ఎనిమిది గంటల సేపు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు మినపగుళ్ళను ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ మినపగుళ్ళు మొత్తాన్ని కూడా ఒకేసారి వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం మనం మినపప్పులకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మనకి హీట్ ఎక్కితే మిక్సీలోకి వేసినప్పుడు కొంచెం పిండి అనేది గ్రైండర్లో వేసిన దానిలాగా రావాలంటే కనుక దీంట్లో కొంచెం ఐస్ క్యూబ్, వాటర్కి బదులుగా ఐస్ క్యూబ్స్ని వేసి గ్రైండ్ చేస్తే మనకి దూదిలాగా వస్తుంది. మనకి ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మినపప్పు మిశ్రమం మొత్తాన్ని కూడా మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు మనం ఈ మినపప్పు మొత్తాన్ని కూడా గిన్నెలోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు జొన్నల్ని చూద్దాం. జొన్నలు కూడా చూడండి ఎంత బాగా నానిపోయి ఉన్నాయో. నేను ఈ జొన్నలను అయితే కనుక తీసుకున్నామండి. ఈ జొన్నల మొత్తాన్ని కూడా మినపప్పు వేసిన అదే జార్లోకి ఈ జొన్నల్ని కూడా వేసుకోవాలి.
జొన్నల్లోకి కూడా మొత్తాన్ని వేసుకున్న తర్వాత మనం జొన్నల్ని నానబెట్టుకున్న ఈ అదే వాటర్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోయకండి, చూసుకుంటూ మనకి జారుడులాగా మనకి ఇడ్లీ మినపప్పులో వాటర్ వేసుకున్నాం, అలాగే ఇది కూడా కొంచెం గట్టిగానే ఉండాలి మనకి. ఇలా తగులుతున్న ఇలా రవ్వ రవ్వలాగా తగులుతూ ఉండాలండి మనకి. అప్పుడే ఇడ్లీలు వేసినప్పుడు మనకి మనకి కరెక్ట్గా ఉంటుంది పిండి అనేది. చూడండి, ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. నాకైతే కనుక పర్ఫెక్ట్గా ఉందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండి మొత్తాన్ని కూడా మనం మినపప్పు వేసుకున్నాం కదండి గిన్నె, అదే గిన్నెలోకి ఈ మినపప్పు మిశ్రమాన్ని మొత్తాన్ని సారీ అండి ఈ జొన్న జొన్నపిండి మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా అందులోకి వేసుకుందాము. ఇప్పుడు ఇలా వేసుకున్న జొన్నపిండి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా నేనే నాకు చేత్తో అలవాటు కాబట్టి నేను ఇలా ఒకేసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని మనకి ఇష్టం అంటే బయటైనా పెట్టుకోవచ్చు, కొంతమంది బయట పెట్టుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి, లేదా ఇలా నేనైతే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా మార్నింగ్ చూస్తే కనుక మనకి ఇక్కడ చూడండి పిండి అనేది ఈ విధంగా ఉందండి. ఇప్పుడు దీంట్లోకైతే కనుక కొంచెం ఉప్పు వేసుకొని మనకి ఇడ్లీ పిండి బ్యాటర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే కనుక వేయకూడదు. నీళ్ళని అయితే కనుక మనం చూసుకుంటూ కొంచెం కొంచెంగా పిండి అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండితోటి కనుక మనం ఇడ్లీలు వేసుకుంటే చాలా హెల్దీగా ఉంటాయండి, చాలా మెత్తగా దూదిలాగా కూడా వస్తాయి. నాకైతే కనుక ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అయితే కనుక ఒక ప్లేట్లో గీ కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకొని మనం ఇలా ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే కనుక పదిహేను నిమిషాలు ఉంచానండి. పదిహేను నిమిషాల తర్వాత మనం ఇడ్లీలను చూస్తే మనకి ఈ విధంగా ఉంటుందండి. దీనికి ఇడ్లీలో గుచ్చితే కనుక మనకి అంటుకోకుండా ఉండాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉన్న ఉన్నట్టు. చూడండి, ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను. వత్తితే మనకి ఇలా స్పాంజ్ లాగా ఉంది కదండి, లోపల కూడా మనకి తుంచి చూపిస్తున్నాను. ఇలా గుల్లగుల్లగా కూడా ఉంటుందండి. వేడి వేడిగా ఉంది. వేడి వేడి ఇడ్లీలను కనుక తింటే సూపర్గా ఉంటుంది. Please like, share, subscribe my channel.